దళిత యువతులు నళిని మాధురి కేసులో నిందితులను అరెస్ట్ చేయాలని, బలవన్మరణం మరియు స్తంభానికి కట్టేసి కొట్టిన ఘటనపై ఆర్డీఓతో విచారణ జరిపించాలని దళిత హక్కుల నేత నీలం నాగేంద్ర జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టరేట్లో డిఆర్ఓ ఓబులేషన్ కలిసి వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో చప్పిడి వెంగళరావు తదితరులు పాల్గొన్నారు.
అది కూడా మాకు సూసైడ్ చట్టం ఉంది, కానీ సూసైడ్ కేసు కట్టకుండా ఒక రోజు త్యాగం చేసి సిఆర్పిసి ప్రకారం వేసుకోవాలి. సూసైడ్ చట్టం కావడానికి కారణం మా కులం. అది పోలీస్ పోతారు.
సూపర్ సార్.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం.
సార్, ఒక్క నిమిషం సార్, కొంచెం డౌన్ చేయండి.
నళిని, ఇంకొకరు ఎవరు?
మాధురి సార్. నళిని చూసారు, మాధురి చెట్టు స్తంభాన్ని కట్టేసి కొట్టారు.
ఓకే ఓకే, అందరికీ నమస్కారం అండి. జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఒంగోలులో జిల్లా కలెక్టర్ గారికి మన ఎస్సీ సంఘం లీడర్స్ నీలం నాగేంద్ర, వెంగళరావు గారి సమక్షంలో బాధితులను తీసుకొని కలెక్టర్ గారికి అర్జీలు సమర్పించడం జరిగింది. అందులో నళిని సూసైడ్ విషయంలో బాధితురాలు, అంతేకాకుండా మాధురి ఆమెను డబ్బులు వడ్డీ అధిక వడ్డీకి ఇచ్చి ఆ డబ్బులు వసూలు చేసే విషయంలో దుర్మార్గంగా ప్రవర్తించడం జరిగింది. వాళ్ళ మీద పోలీసు వాళ్ళు తగిన చర్యలు తీసుకొని న్యాయం చేయాలి అని మన వాళ్ళు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారం సంబంధిత పోలీసులకు కూడా ఆ రిపోర్ట్లు అర్జీలను పంపిస్తాం, ఆర్డీఓలను ఎంక్వైరీ చేస్తాం. అంతేకాకుండా వాళ్ళు అడిగేది ఏమిటంటే, ఇటువంటి ప్లేసెస్లో పౌర హక్కుల దినోత్సవాన్ని జరిపితే వాళ్ళకు కొంత అవేర్నెస్ ఉంటుంది, తర్వాత చట్టాలను గురించి తెలుసుకుంటారు, ఎటువంటి అణచివేతలకు గురి కాకుండా అవేర్నెస్ తీసుకురావడానికి అవకాశం ఉంటుందని తెలియజేశారు. అది కలెక్టర్ గారు, ఎస్పీ గారి దృష్టిలో పెట్టి మండల స్థాయి అధికారులు, ఎస్హెచ్ఓ గారు, ఎంఆర్ఓ గారు, అందరూ అధికారులు అక్కడ బస చేసేటట్లుగాను, ఈ యాక్ట్లకు సంబంధించి వాళ్ళకు అవేర్నెస్ తీసుకొని వచ్చే విధంగాను జిల్లా యంత్రాంగం తరఫున మేము అరేంజ్ చేస్తాం, ఆర్డర్స్ కూడా ఇస్తాం. కలెక్టర్ గారి యొక్క ఉద్దేశం ఏమిటంటే ఎవరు అన్యాయాలకు గురి కాకూడదు. ఒకవేళ అన్యాయం జరిగితే అందులో కనుక న్యాయం ఉంటే ఎంత క్లిష్ట పరిస్థితుల్లోనైనా వాళ్ళందరినీ ఆదుకొని అందరికీ చట్టం ప్రకారంగా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
ఓకేనా?
కొంచెం జరగండి.
ఓకే ఓకే, ఫోటో తీయలే నువ్వు, అందుకని వచ్చింది ఫోటో రావడం 16 ఫోటోలు తీసాడు. మన సంజీవ్ ఫోటో తీరా తీస్తే ఒకటి వాళ్ళు లేదు.
అడ్డం తీయాలి, నిలువు కాదు.
అందరూ వచ్చినట్టు చూడండి, ఎందుకు నన్ను ఒక్కడే చేసి ఫోటో పెట్టుకోవటానిక చచ్చిపోయింది కొంచెం సౌండ్. ఓకే, ఒంగోలులో ప్రధానంగా ఈ నెలలోనే రెండు అమానుష ఘటనలు జరిగినాయి. ఒకటి, ఒంగోలు కవడపాలెం చెందిన మైరాల నళిని అనే దళిత యువతని ప్రేమించి మోసం చేసి వేధించి ఘటనలో మైరాల నళిని బలవన్మరణం చెందింది. ఆ బలవన్మరణాన్ని సూసైడ్ లెటర్ కూడా రాసింది. అయితే ఆ సూసైడ్ లెటర్ని స్వాధీనం చేసిన పోలీసులు దాని ప్రకారం మేము కంప్లైంట్ రాసి ఇచ్చిన స్వయంగా ఆ కంప్లైంట్ కట్టకుండా కేసు కట్టలేదు, బిఎన్ఎస్ఎస్ కట్టారు. ఆగస్టు 23 నుంచి బిఎన్ఎస్ఎస్ అంటే సిఆర్పిసి అమల్లోకి వచ్చింది. అంటే ఈ మృతిని బలవన్మరణ కేసుని సూసైడ్ లెటర్ కేసుగా అనుమానాస్పద మరణంగా కేసు కట్టారు. తర్వాత ఎస్ఎస్టీ యాక్ట్ కేసు కట్టలేదు. తర్వాత మేము ఈ మరుసటి రోజు మరలా గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒంగోలు 2 టౌన్ సిఐ ఆయన మేడ శ్రీనివాస హైడ్రామా చేసి అదని ఇదని మాట వస్తామని, శవం గుల్లిపోతామని చెప్పి శవాన్ని తీసుకెళ్లాలని, సెక్షన్ తర్వాత ఆర్డర్ చేస్తామని, శవ పంచనామా ద్వారా పెట్టిన లీగల్ ఒపీనియన్ తీసుకోవాలని, స్పెషల్ పీపీ అని ఏదో సాయంత్రం 8 గంటల దాకా మమ్మల్ని అందరినీ బాధితుల్ని, అంటే పోలీసులకి చట్టాలు తెలియదా, సెక్షన్లు తెలియదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కేసు అది అనుమానాస్పద మరణం, పోలీసు వైఖరి కేసులు అనుమానాస్పదంగా ఉంది. తర్వాత మా ఆందోళన తర్వాత మేము మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి ఇక్కడ ఆందోళన చేయడానికి వస్తే అప్పుడు ఆ సెక్షన్ ఆల్టర్ చేసిన కాపీని పంచాయతీదారుల అభిప్రాయాలను బట్టి, ప్రత్యేక సాక్ష్యాలను బట్టి ఈ కేసు మారుస్తున్నామని ఆర్డర్ మేము ఒకటి మాకు ఇవ్వడం జరిగింది. అంటే బాధితులు నాయకులు ఆందోళన చేయకపోతే జిల్లా కలెక్టరేట్ ముందున్న కవడపాలెంలోనే దళిత మహిళకి అన్యాయం జరిగితే అక్కడ వీళ్ళు చట్టాలు ఇది చేయరా, ఆందోళన చేస్తారన్న పోలీసు చట్టం తెలీదా, రూల్స్ తెలీదా అంటే 2 రోజుల తర్వాత చట్టం తెలిసిందా, చదువుకున్నారా, అప్పుడు ముందు తెలియదు వీళ్ళకి. అదేవిధంగా ఈ కేసు మరియు ఒంగోలు నేత నెహ్రూ నగర్లో ఒక దార్ల మాధురి అనే అమ్మాయి ఒక వేరే వాళ్ళు సురేఖ అనే ఆమె 10 రూపాయలు వడ్డీకి 20,000 రూపాయలు డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు 3 నెలలు వడ్డీ కట్టి తర్వాత కట్టలేదు అని చెప్పి ఆ అమ్మాయిని ఇంట్లో జ్వరబడి కొట్టి అమ్మాయి కమ్మలు తీసుకొని ఆ అమ్మాయిని రోడ్డు అమ్మని ఈడ్చుకొని వచ్చి వేరే వాళ్ళు ఒక ఇంటి దగ్గర కట్టేసి స్తంభానికి ప్రామిసరీ నోట్ల మీద చెక్కుల మీద సంతకాలు తీసుకుంది. ఇంత అంటే ఒంగోలు టౌన్లోనే ఇంత అమానుషమైన ఘటన జరిగితే ఆ కేసులో అయితే కేసు అన్న కట్టారు కనీసం నెహ్రూ తాలూకా పోలీసు. కానీ ఆ కేసులో దిశ డిఎస్పీ ఆయన విచారించాడు. ఈరోజు ఈ కేసు ఎంత సెన్సేషన్ అంటే కవటపాలెం. ఈరోజు 3 రోజుల తర్వాత ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు ఈరోజు ఆర్డర్స్ ఇచ్చాడు ఒంగోలు డిఎస్పీ రాయపాటి శ్రీనివాసరావుకి ఈ కేసుని విచారించమని. అందుకే మేము జిల్లా కలెక్టర్ మరియు ఎస్ఐ స్టేట్ చైర్మన్ అయిన మన రాజాబాబు గారిని కలిసి ఈ రెండు కేసుల్లో ఇది కాల్మనీ కేసుగా గుర్తించాలి మాధురి కేసుని. అదేవిధంగా ఈ అమ్మాయి మన మైరాల నళిని కేసులో రాజకీయ పలుకుబడి ఉంది కాబట్టి, అధికార తెలుగుదేశం పార్టీ నాయకులు కాబట్టి, వాళ్ళకి ఎమ్మెల్యే సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఈ కేసుని నిందితులందరినీ అరెస్ట్ చేయించాలని మేము డిమాండ్ చేస్తాం.